Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాకను నిరసిస్తూ CPM దళిత బహుజన పార్టీ వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన నేటికి ఆయన మీద ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. అతని రాష్ట్ర పర్యటనను రద్దు చేసుకుని వెళ్లిపోవాలని, అంబేద్కర్ కి క్షమాపణలు చెప్పాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నల్లతోటి బాబురావు, బీసీ నాయకులు ఉటుకూరి వెంకటేశ్వర్లు, బడుగు విమలాకర్, దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చిందంటే డెబ్బై సంవత్సరాలు ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు మనం ఇక్కడున్న నిలబడ్డామంటే ఏం చేసినా ఏం చేసినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ రోజు ప్రతి ఒక్కరికి మహిళలకి సమాన హక్కు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రతి ఒక్కరికి ఓటు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు ఏ పని ఎవరు ఏ పని చేస్తున్నారు స్వచ్ఛందంగా హ్యాపీగా స్వచ్ఛందంగా పని చేసుకున్నారు. ఎవడు పని వాడు చేసుకుంటారు, ఎవడు బాగున్నారంటే కారణం దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఒక కేంద్ర హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా చేయటం చాలా దారుణం. ఎందుకంటే ఆయన ఒక హోమ్ మినిస్టర్ పదవిలో ఉండి, అదే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్య రాజ్యాంగంలో ఉండి బాబా ప్రపంచ మేధావిని దూషించడం చాలా తప్పు. ఈరోజు ప్రపంచ మేధావిని జపాన్ ప్రతి ఒక్క యావత్ ప్రపంచ బాబాసాహెబ్ అంబేద్కర్ కొనియాడుతుంది. వాళ్ళ విగ్రహం పెట్టుకుని ప్రపంచ దేవుడు అంటుంది. అలాంటి దేవుని మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. రాజీనామా చేసే వరకు మా దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది. అలాగే మన మన పార్లమెంట్లో చేసిన అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గారు వెంటనే పార్లమెంట్కి క్షమాపణ చెప్పాలి, బాబాసాహెబ్కి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ప్రపంచ మేధావి ఆయన, ఆ మహానుభావుడు, ఆ కనిపించిన దేవుడు కానీ కనిపించే దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి మహానుభావుడు మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన బాబురావు గారికి, పెద్దలు మన ఊటూరు వెంకటేశ్వర గారికి, మా మిత్రులు విమలాకర్ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి మా దళిత బహుజన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.
Go back Amit Shah.